హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇవి పిల్లలైతే కనుక చాలా ఇష్టంగా తింటారు. అవేనండి చెకోడీలు చేస్తున్నాను. అది ఎలాగో మీకు చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో చిన్న గ్లాస్తో గ్లాస్ శనగపప్పుని వేసుకుని శుభ్రంగా 3 సార్లు కడిగిన తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టుకున్నానండి. ఒక గంట ముందు, గంట తర్వాత నానింది చూడండి. ఇవి నానిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుంటే నీళ్ళన్నీ కిందకి వాడిపోతాయండి. లేదంటే ఒక క్లాత్లో వేసుకున్నా కూడా పప్పు అనేది మనకు పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఇలా చిన్న కప్పుతో ఒక కప్పు వరిపిండిని వేసుకున్నానండి. వరిపిండి అనేది మెత్తగా ఉండాలండి. తర్వాత అరకప్పు మైదా పిండిని వేసుకున్నాను. ఇవి రెండు కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండి అనేది కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ అనేది వేసుకోండి. కప్పున్నర పిండి వేసుకున్నాను కదా, అరకప్పు మైదా పిండి, ఒక కప్పు వరిపిండిని వేసుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకోండి. కొద్దిగా కారం కూడా వేసుకోండి. అలాగే చిటికెడంతా ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. అచ్చం బయట కొన్నట్టే రావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే కనుక మానేయండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు పిండిలు కలిపి పెట్టుకున్నాం కదండి. ఇవి నీళ్లు మరిగేటప్పుడు ఈ పిండిని ఇందులో వేసుకొని స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత బాగా కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని ఇప్పుడు చేత్తో బాగా ముద్ద అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. నేను చెప్పిన ఈ కొలతలతో కనుక చేశారంటే సేమ్ మనం బయట కొన్నట్టే వస్తాయండి. చేకోడీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. ఇవి బాగా ముద్ద అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా రావాలండి పిండి అనేది. ఇలా వచ్చిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోండి, లేదంటే పిండి అనేది పొడిగా అయిపోతుంది. మనకి చెకోడీలు చేసుకునేటప్పుడు సరిగ్గా రాదండి, విరిగిపోతాయి. అందుకని మూత పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో అంత పిండి తీసుకుని మూత పెట్టేసుకోండి. తీసుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత చిన్న ముద్దను తీసుకుని ఇలాగ ఒక ప్లేట్లో కానీ దేంట్లోనైనా సరే చిన్న ముద్దని తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ముందుగానే మనం శనగపప్పు స్ట్రైనర్లో వేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ శనగపప్పుని ఇందులో కొద్దిగా వేసుకొని ఇలా మళ్ళీ గట్టిగా నొక్కు పెట్టి రోల్ చేశారంటే పప్పు అనేది ఈ పిండికి పడుతుందండి. తర్వాత మనం చేకోడీలా చుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేకోడీలు అనేవి చేసుకోండి. ఇవి చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇలా చేసుకునేటప్పుడు మనం జాయింట్ కలుపుతాం కదా, కలిపేటప్పుడు మనకి పప్పు లేకుండా చూసుకోండి. ఎందుకంటే పప్పు ఉంటే కనుక జాయింట్ అనేది సరిగ్గా అతుక్కోదు. అప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది. అలా కాకుండా జాయింట్ చేసేటప్పుడు పప్పులు ఏమీ లేకుండా కరెక్ట్గా జాయింట్ చేసుకోండి. అలాగే ఇది ఫస్ట్ టైం చేసినా కూడా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తగినంత ఆయిల్ని వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకుని తర్వాత ఒక్కొక్కటిగా ఈ చెకోడీలని ఇందులో వేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి. వేసుకున్న 5 నిమిషాల వరకు కదపకుండా అలానే ఉంచండి, లేదంటే విడిపోతాయి. కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి.
ఇవి బాగా వేగాలండి, లేదంటే కనుక మనకి మధ్యలో మెత్తగా ఉండిపోతుంది. అందుకని ఒకసారి తీసుకున్న తర్వాత వేగింది లేనిది ఒకటి విరిచి చూసారంటే మీకు తెలుస్తుందండి. కొత్త వాళ్ళు అయితే కనుక చెగోడీలు ఆయిల్లో వేయగానే మనకి బబుల్స్లా వచ్చినాయి కదా, అవి 5 నిమిషాల తర్వాత కొంచెం తగ్గాయంటే మనకి వేగినట్టు అర్థమవుతుందండి. అప్పుడు ఇవి ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇవి సేమ్ బయట మనం ఎలాగైతే కొంటామో అలాగే వచ్చాయి. సింపుల్గా అయిపోతుంది కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. చూసారు కదా చెగోడీలు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇవి వేయించుకునేటప్పుడు మీరు ఒక చిన్న టిప్పుని అయితే పాటించాలండి. ఇవి వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే మనకి పైన వేగిపోతాయి కానీ లోపల మెత్తగా ఉండిపోతాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చెగోడీలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూసారు కదా అచ్చం బయట కొన్నట్టే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.